గురవే నమః. ఓం అందరం చెప్పండి. ఓం వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ తెలుగు జాతికి ఆధ్యాత్మిక జ్ఞాన భిక్షను ప్రసాదించిన సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి, వారి గురువులైన శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి శిరస్సు వంచి ఇరువురు స్వాముల శ్రీచరణాలకి ప్రణామాలు చేస్తూ ఆలయ అధిష్టాన దైవం శ్రీ చెరువెంటి ఈశ్వరుని పాదపద్మములకి ప్రణామాలు చేస్తూ, అదేవిధంగా వేదికపై విరాజమానమైనటువంటి పెద్దలందరికీ, సభయందు ఉపస్థితులైనటువంటి భక్త మహాశయులందరికీ కూడా హృత్పూర్వకంగా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, ఈరోజు మాస శివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా ఇంతవరకు కూడా మనం నమక చమకాల చేత రుద్రాభిషేకం, గీతా సత్సంగ సేవా సమితి ద్వారా గీతాపారాయణం, అదేవిధంగా శివ సహస్రనామ యజ్ఞ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాము. మరి ఇది సంఖ్య ఎంతంటే ఇరవై నాలుగవ సంఖ్య. మేము ఆమన్గల్ పట్టణం చేరి అక్కడి నుండి మరి మేము ఇరవై మూడు పూర్తయినాయి. ఇది ఇరవై నాలుగవ మహాశివరాత్రి. రెండు సంవత్సరాల నుండి అన్నట్టు పరులకు ఉపకారం చేసేందుకు ఈ యొక్క దేహం వచ్చింది కాబట్టి మరి వ్యాస మహర్షి గారు కూడా చెప్పింది ఏమిటంటే పద్దెనిమిది పురాణాలు రాశాడు. ఒక్క పురాణం చదవాలంటేనే కష్టం. కానీ మహర్షులు మనకు అందించినటువంటి గొప్ప అవకాశం ఏమిటంటే విస్తారంగా చెప్పగలుగుతారు, సూక్ష్మంగా చెప్పగలుగుతారు. అదే మహర్షుల యొక్క గొప్పతనం. పద్దెనిమిది పురాణాల సారాన్ని కూడా ఇదే భావం వచ్చేటట్టుగా వారు తెలియజేశారు. అష్టాదశ పురాణేషు వ్యాసస్య వచనద్వయం పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పారు. అష్టాదశ పురాణాల సారం అంతా ఏమిటంటే రెండే మాటలు నాయన, మీరు ఇతరులకి ఉపకారము మేలు చేసినట్లయితే అది పుణ్యప్రదము. ఇతరులకి మీరు కీడు చేశారనుకోండి, ఇతరులకు మీరు ఏదైనా చేయకూడనటువంటి చేశారనుకోండి అదే పాపం. పాపం పుణ్యం అంటే ఇదే అని రెండే మాటలని చెప్పారు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఎప్పుడు కూడా మనం పరోపకార బుద్ధిగా ఉత్తమ మార్గంలో మనం ప్రయాణం చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇంతవరకు కూడా మనం యజ్ఞకర్మలు నిర్వహించుకున్నాం. యజ్ఞం ఎందుకు చేయాలి, అది కూడా ఒక ప్రశ్న. భగవద్గీత మూడవ అధ్యాయంలో పరమాత్మ తెలియజేస్తాడు. పదమూడవ శ్లోకం, యజ్ఞశిష్టాశినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే ఏ పచంత్యాత్మకారణాత్ అని మూడవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో వస్తుంది. ఏంటంటే యజ్ఞశిష్టాశినస్సంతో, యజ్ఞం చెయ్యాలి మనం. ఆ యజ్ఞంలో నెయ్యి పురోడాశము అంటారు, పదార్థాలు సమర్పించటం ఇవన్నీ కూడా యజ్ఞంలో చేస్తాం. యజ్ఞం అంతా చేసిన తర్వాత కొంత ద్రవ్యం, కొంత ద్ర హోమ పదార్థం మిగులుతుంది, దాన్ని తీసుకొని మనం తినాలి. తింటే ఆ అట్లాగా తిన్నటువంటి భుజించినటువంటి ఆహార పదార్థం మనలో ఉన్నటువంటి దోషాలను పాపాలను నశింపజేస్తుంది. యజ్ఞశిష్టం, యజ్ఞశిష్టం అంటే శిష్టం అంటే అవశిష్టం అంటే మిగిలినది అని అర్థం. యజ్ఞం చెయ్యగా, భగవంతునికి నివేదించగా, సమర్పించగా, ఆహుతులు ఇవ్వగా ఇవ్వగా మిగిలినటువంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని యజ్ఞశిష్టము అంటారు. యజ్ఞశిష్టాశినస్సంతు ముచ్యంతే సర్వ కిల్బిషై. కిల్బిషాలంటే పాపాలు, సర్వ కిల్బిషాలంటే ఏ విధమైనటువంటి పాపాలైనా చేసిన వాడవు నీవు కావచ్చు, కానీ యజ్ఞేశ్వర స్వామికి సమర్పించగా మిగిలిన దాన్ని గనక మీరు యజ్ఞశేషాన్ని భుజించినట్లయితే మీ పాపాలన్నీ కూడా నశిస్తాయి అని పరమాత్మ చెప్తున్నాడు. అట్లాగా చెయ్యమండి మేము, మేము కష్టపడి చెమటోర్చి.
కుమార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికారా. కేసరి నందన తేజ ప్రతాప.
జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదివేత్తీర్ఘసాదన
దాంట్లో పేజ్ నెంబర్ ఎంతండి? పేజీ నెంబర్ ఎంత? కాదు, ఎనిమిదో పేజీ, అదే ఇంకా లేదు, ఎనిమిదో పేజ్ అట. శివ సహస్రనామ స్తోత్రం ఎనిమిదో. ఈ పుస్తకాలు పసుపు రంగు పుస్తకాల్లో.
నమామి కైలాసలింగో మనసా స్మరామి హిరణ్యపాత్రముదో పూర్ణం.
భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ.